ఇక మరొక ముఖ్య విషయం, తన జీవితం అంతా వెచ్చించి రచించిన కీర్తనలు. అంటే సుమారు 7వ ఏట ఉపనయనమయ్యాక తండ్రి గారితో రామతారక మంత్రాన్ని ఉపదేశం పొంది అప్పటి నుంచి రామభక్తుడై రామునికే తన జీవితాన్ని అంకితం చేసుకొని ఆయన చేసినటువంటి సేవ సంగీతపరంగా వ్యక్తమయ్యి సంగీత సాహిత్యానుగుణంగా మనకి అందించటానికి ఆయన చేసిన సేవ ఎంతో గొప్పది. దానికి పునాది రాళ్ళుగా నిలబడిన వాళ్ళు నలుగురు శిష్యులు ఆయనకి. ఆ నలుగురు శిష్యుల వల్లే ఈరోజు మనం సుమారు ఒక 700 దాకా లభిస్తాయనుకున్న కీర్తనల్లో మనం దొరికినంత వరకు 300-400 కీర్తనలు మనం పాడగలుగుతున్నామంటే కేవలం ఆ శిష్యుల యొక్క ఎంతో శ్రమ అందులో మనకు కనిపిస్తుంది. వాళ్ళల్లో ముఖ్యులు నలుగురున్నారు. వాళ్ళల్లో చిన్ననాటి సంగీత పాఠశాలలో, సంస్కృత పాఠశాలలో తనతో కలిసి చదువుకున్నటువంటి శ్రీ తంజావూరు రామారావు గారు ఒక ఆయన. ఆయన దాదాపు 40-50 సంవత్సరాల పాటు చివరి దాకా కూడా త్యాగరాజు గారితో ఉండి జీవితంతో మమేకమైపోయి సేవ చేసుకుని ఆయనకి సలహాలు ఇస్తూ సంగీతం నేర్చుకుని అంతా కలిసిపోయి మిత్రులు, మంచి మిత్రుల్లాగా ఉండేవారనమాట. ఆయన ప్రోద్బలంతోనే పంచరత్నాలు కూడా రచించారు అని ఒక చరిత్ర చెప్తోంది. అంటే సుమారు 40 ఏళ్ళకి, 40వ ఏట ఆయన రామారావు గారి ప్రోద్బలంతోనే పంచరత్నాలు, ఘనరాగ పంచరత్నాలు రచించారని చరిత్రలో తెలియజేస్తున్నారు. తర్వాత అంత మంచి మిత్రుడు దొరకటం మన అదృష్టం. తర్వాత కుప్పయ్య అని ఒక వీణా విద్వాంసులు, బాగా ప్రసిద్ధి చెందినటువంటి విద్వాంసులు వీణలో. ఆయన వీణలో అత్యద్భుతమైన ప్రతిభని కనపరిచారని ఆయనకి వీణ కుప్పయ్యర్ అని బిరుదిచ్చారు. ఆ రోజుల్లో అలాగే ఉండేది. శంకరాభరణం రాగాన్ని నరసయ్య గారు అనే పండితుడు, గాత్ర పండితుడు, దాదాపు 7 రోజులు వరుసగా ఆలపించి ఒక ప్రకంపనం సృష్టించడంతో ఆయన్ని శంకరాభరణం నరసయ్య అనేవారు. అలాగే శేషయ్య అని ఆయన రాగంతానం పల్లవి పాడటంలో తన అసామాన్య ప్రతిభని చూపించడం వల్ల ఆయనని పల్లవి శేషయ్యర్ అని పిలిచేవారు. ఇటువంటి బిరుదులు ఇచ్చేవారనమాట. అలాగే ఈ వీణ కుప్పయ్యర్ గారు కూడా ప్రముఖ వైణిక విద్వాంసులు. వారు వీరి దగ్గర కూడా నేర్చుకుని ఈ కీర్తనలన్నిటినీ స్వరపరిచి, దాదాపుగా స్వరపరిచి మనకి అందించడానికి సహాయం చేసిన వాళ్ళల్లో ప్రముఖులు శ్రీ వీణ కుప్పయ్యర్ గారు. అలాగే మానంబు చావడి అని మద్రాసుకి దగ్గరలో ఒక గ్రామం. ఆ గ్రామంలో ఉన్నటువంటి వెంకట సుబ్బయ్య అని ఆయన త్యాగరాజు గారి గురించి విని ఆయన దగ్గర శిష్యరికం చేయడం కోసం వారి ఇంటికి వచ్చి అక్కడే స్థిరపడి దాదాపు ఒక 30 ఏళ్ల పాటు ఉండి శిష్యరికం చేసుకుని అనేక కీర్తనలకి ఆయన నేర్చుకుని స్వరపరచడం కూడా జరిగింది. అవే మనకు అందుబాటులోకి వచ్చాయి. మరొక శిష్యులు వాలాజీపేట వెంకటరమణ భాగవతారు. ఈయన వాలాజీపేట అనే ప్రాంతంలో ఊళ్ళో ఉండేవారు. వీరు త్యాగరాజు గారికి మేనత్త కొడుకు అవుతారనమాట, బావ వరుస అవుతారు. ఆయన హరికథలు చెప్తూ ఉండేవారు వాళ్ళ నాన్నగారు. ఆయన కొడుకుని త్యాగరాజు గారి దగ్గరికి వెళ్ళి సంగీతం నేర్చుకోమని పంపిస్తే వారు కూడా ఇక్కడికి వచ్చి త్యాగరాజ స్వామి దగ్గర శిష్యరికం చేసి స్వరరచన చేయటంలో ఆయన కూడా తన చేతిని అందించి తన స్వరజ్ఞానాన్ని ప్రఖ్యాతి చెందించి ఆ కీర్తనలన్నింటినీ కూడా గుదిగుచ్చటం జరిగిందనమాట. ఇలా ఈ నలుగురు శిష్యుల ద్వారానే మనకి ఆయన యొక్క అసామాన్య ప్రతిభ, గాన సంపద, స్వర సంపుటి మనకి అందుబాటులోకి వచ్చాయి అని చెప్పాలి. ఆ తర్వాత పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ గారు, మిగిలిన ప్రశిష్యులు, శిష్యులు, ప్రశిష్యులు చాలామంది ఉన్నారు. ఎన్నదగ్గ వారు మాత్రం, అతి ముఖ్యులైన వాళ్ళు మాత్రం ఈ నలుగురుగా చెప్పబడుతున్నారు. ఇది వారి శిష్యుల సంగతి.